కరీంనగర్లోని హౌసింగ్ కాలనీలోని విబి ఫౌండేషన్ ద్వారా కొనసాగుతున్న వీర బ్రహ్మేంద్ర స్వామి అనాథాశ్రయంలో విశ్వబ్రాహ్మణ విశ్రాంత ఉద్యోగుల సేవా సమితి ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ విశ్రాంత ఉద్యోగుల సేవా సమితి చీఫ్ అడ్వైజర్ కట్టా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, గతంలో చెల్లూరులో 300 మందికి అన్నదానం కార్యక్రమం చేపట్టాం. విశ్వబ్రాహ్మణ విశ్రాంత ఉద్యోగుల సేవా సమితి ప్రెసిడెంట్ మాట్లాడుతూ, వీరమాధవ్ ఏర్పాటు చేసే ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. రిటైర్డ్ తహసీల్దార్ కట్టా రామస్వామి మాట్లాడుతూ, అన్న వితరణ కార్యక్రమం అనాథాశ్రమంలో కొనసాగడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ విశ్వబ్రాహ్మణ విశ్రాంత ఉద్యోగుల సేవా సమితికి చెందిన 230 మంది పాల్గొన్నారు.
విశ్వబ్రాహ్మణ విశ్రాంతి ఉద్యోగ సేవా సంఘం తరపున మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. దీనికి అందరికీ భోజన సరఫరా చేసినాము. ఇది మాది రెండో కార్యక్రమం. మొదటి కార్యక్రమం చల్లూరులో 300 మందికి మేము అరేంజ్ చేసుకున్నాం. మా ఛాయశక్తుల మా మెంబర్సు మేము ద్రోణస్తులు కలుపుకొని మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టుకున్నాం. మేము ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి చేయాలని మేము నిర్ణయం చేసుకున్నాం. ఇందులో మాకు అధ్యక్షుల, కార్యదర్శులు వారు అందరూ మాకు సహకరిస్తున్నారు. మేము కూడా అన్ని విధాలా మేము సహకరించుకుని ఇస్తున్నాం. ఇందులో మెయిన్ ముఖ్యంగా ఇప్పుడైతే వీరమ్మ గారు బాగా మాకు సహకరించారు. వాళ్ళకి ధన్యవాదాలు. మీరు వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఏ సేవా కార్యక్రమం అన్ని విషయాలు, ఇంట్లో ఏమైనా కార్యక్రమం జరిగినా మంచి అయినా చెడు అయినా అన్ని కార్యక్రమం మేము పోవడానికి రెడీ ఉన్నాం. మా సాయశక్తులు మేము కృషి చేస్తున్నాం. ఫైనాన్షియల్గా మేము చేస్తాం రెడీ ఉన్నాం. ఇప్పుడిప్పుడే మాది మొదలైంది.
అయితే వృద్ధులకు, తర్వాత యువకులకు వాళ్ళ భవిష్యత్తును అభివృద్ధిపరిచి దేశానికి ఒక ఉన్నతమైనటువంటి కార్యక్రమం చేపట్టాలని మా సంకల్పంతో మేము సేవా సంఘం మొదలుపెట్టాము. ఈరోజు ఈ వీరు వీర మాధవనేని గారు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మా మనస్ఫూర్తిగా ఈ సేవ చేయాలని ఈ భోజన సౌకర్యాలు ఇవన్నీ మేము ఏర్పాటు చేసుకున్నాము. అందరూ మా సభ్యులందరూ పూర్తి సహకారంతో మేము ఇది నిర్వహిస్తున్నాం.
హౌసింగ్ బోర్డులోని విశ్వబ్రాహ్మణ అనాథాశ్రయంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది మాకు అందరికీ 230 మంది విశ్వబ్రాహ్మణ ఉద్యోగస్తులందరికీ సంతృప్తికరమైనటువంటి కార్యక్రమము. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ముందు ముందు మేము అనుకుంటున్నాం. అందులో భాగంగా గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి వేది భర్త చనిపోయిన వారికి ఒక 20,000 రూపాయల సహకారం ఉన్నది. మేము దానికోసం సహకారాలు ఫారం నింపి ఇవ్వడం, దాని ద్వారా ఎంఆర్ఓ ఆఫీసులు ఇచ్చినట్టయితే వాళ్ళు ఆర్డీఓ తర్వాత కలెక్టర్ దగ్గర నుంచి వెళ్ళి డైరెక్ట్గా భర్త చనిపోయిన భార్యకు అకౌంట్లో 20,000 రూపాయలు పడుతున్నాయి. మనం 20,000 రూపాయలు సహాయం చేయడానికి దానికి తగ్గ దరఖాస్తు ఫారాలు నింపి వాళ్ళ ద్వారా మేము అప్లై చేయిస్తున్నాం. అట్లాగే రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ మన మొత్తం ఈ వయసులో మన అందరికీ సహాయక సహకారాలు అందించాలి. అది మనకు మాతృభూమికి, తర్వాత భారతదేశానికి కూడా మనం ఇంతో అంతో మన ఉడతభక్తిగా సహాయం చేసినట్టు అవుతుంది.